అసెంబ్లీ ఎన్నికల్లో ఘన విజయం సాధించినటువంటి ఆలేరు నియోజకవర్గ ఎమ్మెల్యే beerla ilaiah మరి ప్రభుత్వ విప్పుగా ప్రజలకు ఏ విధంగా చేరువయ్యారు, మరి వచ్చేటువంటి ఎంపీ ఎలక్షన్స్లో ఏ విధమైనటువంటి వ్యూహ రచనతో ముందుకెళ్తున్నారో అడిగి తెలుసుకుందాం. సార్, మీరు ఆలేరు నియోజకవర్గంలో ఘన విజయాన్ని సాధించారు, మళ్ళీ ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్లో ప్రజల వద్దకు వెళ్తున్నారు, ఎలాంటి గ్యారంటీలను అందజేస్తారు?
మొన్న తెలంగాణలో దొరల పాలన పోవాలి, గడిల పాలన పోవాలి, ప్రజాపాలన పోవాలని చెప్పి తెలంగాణ ప్రజలు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని ప్రజలు ఆస్వాదించారు. ప్రజలు ఆస్వాదించిన విధంగానే తల్లి సోనియమ్మ ఇచ్చినటువంటి అభయహస్తం ఆరు గ్యారెంటీలో ఐదు ఇప్పటికే ఇంప్లిమెంట్ చేసినాం. ఇప్పుడు జరిగే ఎలక్షన్లు ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధంగా అక్కడ మోడీ గారు రాజ్యాంగాన్నే మారుస్తా అంటున్నాడు. మరి నిన్న మొన్ననేమో రాజ్యాంగాన్ని మార్చేది లేదంటున్నాడు. ఒక పిచ్చి మాటలుగా, పిచ్చి ప్రలాపనగా ఏమనంటే దేవిని నమ్ముకొని, అక్షంతలు నమ్ముకొని, మతాన్ని కులాన్ని నమ్ముకొని వాళ్ళు చేస్తుంటే మేము ప్రజలు నమ్ముకున్నాం. ప్రజాపాలన అందించడం కోసం ఏదైతే తెలంగాణలో ప్రజలు ఆస్వాదించారో రేపు భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని రక్షించడం కోసం, రాజ్యాంగాన్ని రక్షించడం కోసం ఇలా భారతదేశంలో రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. మా ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ భావి ప్రధానిగా ప్రధాని అవుతారని చెప్పి తెలంగాణతో పాటు తెలంగాణలో పదిహేడు సీట్లకు పదిహేను సీట్లు కూడా గెలిపిస్తారని చెప్పి ఆశాభావం ఉంది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పదిహేను సీట్లు భారీ మెజార్టీతో గెలవబోతున్నాం.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.